Welcome to Siti Daily News. Rebel star Prabhas నటించిన సాలార్ మూవీ శుక్రవారం లక్షెట్టిపేట మహానంద థియేటర్లో విడుదల కావడంతో లక్షెట్టిపేటలో ప్రభాస్ ఫ్యాన్స్ హంగామా చేశారు. ఈ సందర్భంగా ప్రభాస్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో లక్షెట్టిపేట పట్టణంలోని పాత బస్టాండ్ నుండి డీజే సౌండ్ సిస్టంతో మహానంద థియేటర్ వరకు మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ప్రభాస్ కటౌట్కు పాలాభిషేకం చేసి టపాసులు ముట్టించారు. సినిమా విడుదలైన అనంతరం హిట్ టాక్ రావడంతో ప్రభాస్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట పట్టణ ప్రభాస్ ఫ్యాన్స్ అధ్యక్షుడు జలీల్ పాషా, ప్రధాన కార్యదర్శి కిరణ్, ఉపాధ్యక్షుడు సాయి కృష్ణ, కోశాధికారి వినయ్, వంశీ, అంజీ, భాస్కర్, అఖిల్, మధు, గణేష్, రంజిత్, ప్రభాస్ ఫ్యాన్స్ తదితరులు పాల్గొన్నారు.
రైట్, రెడీ. ఒకరు వీడియో తీయండి, ఒకరు ఫోటో తీసుకోండి. వీడియో తీయండి, ఒకరు ఫోటో తీసుకోండి.
నేను వీడియో అవుతాను.
రైట్.
అదే మంచిగా ఏరియా.
పైకెట్టన్నా
ఆగు, ఆగు, ఆగు. ఇప్పుడు ఆగు.
కక్కుర్తి అట్లుంటది.
పెద్ద సాబు మధ్యలో
పెద్దది అంటాడు మళ్ళా.
ఉండు, ఉండు, ఉండు.
అదే అంటాడు.
ఏయ్,
తెలుసా?
రైట్.
వాడు బాగా కేక్ పడుతుంది నీ.
దీనికి కనబడతా.
రెండు డబ్బానే కొట్టుకోవాలి బ్రో, ఇంకో లక్ష కొడతానంటే ఎట్లా?
మంచిగా ఉండేది.
ఏం చేయాలి ఎవరిది?
అరే నాని, ఒక ఫోటో తీరా మధ్యలో. నువ్వు ఇక్కడ దిగావు ముగ్గురం.
ఆగు.
ఫోటో మాత్రం గుద్దాలు వస్తుంది.
పాడదగినావా?
చాలా బాగుంది. ఇది super hit, blockbuster, highlight ఉంది మూవీ. అన్న గనులు పట్టుకోవడం, కత్తులు పట్టుకోవడం అన్నకే సెట్ అవుతాయి, వేరే ఎవ్వరికి కూడా సెట్ కావు. కత్తి వాడడం కంటే బాగా అన్న కంటే ఎవరు ఎక్కువ ఎవరు వాడలేరు అసలు. బరాబర్ సూట్ అయింది, కరెక్ట్ సూట్ అయింది. అన్న సక్సెస్ కొట్టిండు, హిట్ కొట్టిండు. జై రెబల్ స్టార్.
హిట్. సినిమా ఇండస్ట్రీలో ప్రభాస్ అన్నను కొట్టే మొగోడు ఇంకా పుట్టలేదు.